హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే గదిలోన చంబ మరియు మనోహరి ఇద్దరు మాట్లాడుతూ ఉంటారనమాట. అలా మాట్లాడుతూ ఉంటే అంటే చంబ అయితే ఏమంటుంది అంటే, ఆ కంసుడికి కృష్ణుడు ఎలా ఒక మృత్యు మృత్యు అలా ఉండేవాడో నీకు కూడా ఈ పిండం ఒక మృత్యులాగే అనేసి అంటుందన్నమాట. ఆ మాటలకైతే మనోహరి షాక్ అయిపోతుందన్నమాట. ఏంటి ఈ పిండం నా చావుని కోరుతుందా అనేసి అనగానే అది ఏం జరిగింది అనేసి అంటే చంబా మొత్తం చెప్పేస్తుందనమాట. అంటే ఆ పిండం వల్ల ఏం జరిగింది ఏం లేదు అనేసి చెప్తుందనమాట. అలా వినగానే మనోహరి అయితే షాక్ అయిపోతుందనమాట. అప్పుడే చంబా అయితే నువ్వు ఈ పిండాన్ని తీసి అటు పడేయకపోతే నీకు నీ చావుని నువ్వే కొని తెచ్చుకున్నట్టు అనేసి అంటూ ఉంటుందన్నమాట. అయితే నా నేను ఈ పిండం పె ఈ పిండం పెరిగే కొద్దీ నా ఆయుష్ తగ్గుతూ పోతూ ఉంటుందా అనేసి అంటూ ఉంటుందన్నమాట మనోహరి. అంటే వీళ్ళిద్దరూ గదిలో ఇలా మాట్లాడుతూ ఉంటే బాగి అప్పటికే అక్కడికి వచ్చేసి గది బయట నించొని వీళ్ళ ఇద్దర మాటలైతే వినేస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ చంబ అయితే నువ్వు తొందరలో ఈ పిండాన్ని చంపకపోతే చంపకపోతే నీ చావుని నువ్వే కొని తెచ్చుకుంటావు, కానీ అందుకే తొందరలోనే నువ్వు ఈ పిండాన్ని చంపేయాలి అనేసి అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే మనోహరి అయితే ఓ నువ్వు దీనికైతే లెక్క చేస్తున్నావా అంటే ఆ అరుంధతినే చంపిన దాన్ని ఈ పిండం ఒక లెక్కన నాకు, నేను చంపేస్తానులే అనేసి అంటూ ఉంటుందన్నమాట. అంటే నువ్వు చంపేస్తాను అని అంటున్నావు, ఈలోపు ఆ బ్లాక్ మాస్క్ వ్యక్తి నిన్ను చంపేస్తే అనేసి అంటూ ఉంటే బాగీ కడుపులో ఉండే పిండాన్ని ఎలా చంపాలి అనేది పక్కన పెడితే ఇప్పుడు బ్లాక్ మాస్క్ వ్యక్తి వ్యక్తితోనే ఆ బాగీని చంపించేస్తాను, ఏ చూస్తూ ఉండు అనేసి చంబాకి చెప్తూ ఉంటుందన్నమాట. ఇవన్నీ మనో మనోహరి చెప్తూ ఉంటే అక్కడ బాగీ అయితే మొత్తం వినేసి ఉంటుందన్నమాట. అలా సడన్గా మనోహరి బాగీని చూసేస్తుందన్నమాట. అలా చూడగానే బాగీ బాగీని చూడగానే మనోహరి అయితే చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట. చంబా కూడా చూసేసి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.